హాయ్ వ్యూయర్స్, నమస్కారం. నేను మిసిరి. Welcome back to Ninnu Kori. ఈరోజు కథ the devil don episode 26. మీ మనసుకు నచ్చే అత్యంత అద్భుతమైన కథ. కథ నచ్చితే లైక్ చేయండి. ఈ కథ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఇక కథలోకి వెళ్తే, వాల్ క్లాక్లో బ్లాక్ కలర్ ఫ్లవర్ డిజైన్ మధ్యలో ఐబాల్ కంటే చిన్న సైజులో కెమెరాలాగా కనిపించేసరికి ఆరుహి కళ్ళు షాక్తో కూడిన భయంతో పెద్దవయ్యాయి. వెంటనే క్లాక్ బ్యాక్ సైడ్ ఓపెన్ చేసి ఆ కెమెరాను చేతిలోకి తీసుకుంది. ఓ my God, ఇది స్పై కెమెరా! ఆరుహి వెన్నులో వణుకు పుట్టింది. హార్ట్ ఫాస్ట్గా కొట్టుకుంటుంది. ఇంకా ఎక్కడైనా ఉన్నాయా అనుకుంటూ ఫాస్ట్గా తన ఫోన్ తీసుకుని hidden camera detector app download చేసి తన రూమ్ మొత్తం ఒకసారి చెక్ చేసింది. అక్కడ తనకి ఫస్ట్ కనిపించింది తప్ప మరొకటి లేదు. వెంటనే వాష్రూమ్లో చెక్ చేయగా అక్కడ కనిపించలేదు. సాక్షి, సాక్షి తనని పిలుస్తూ హాల్లోకి వెళ్ళి అంతా చెక్ చేస్తూ ఉంది. నిద్రలో ఉన్న సాక్షి ఆరూహి అరుపులకి ఉలిక్కిపడి లేచి త్వరగా డోర్ తీసుకుని వచ్చింది. ఏమైంది ఆరూహి, ఏం చేస్తున్నావు? ఫోన్ పట్టుకుని హాల్ మొత్తం స్కాన్ చేస్తున్న ఆరూహిని అయోమయంగా చూస్తూ అడిగింది సాక్షి. ఆరూహి తన దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చింది. మన ఫ్లాట్లో స్పై కెమెరాలున్నాయి అని చెప్పింది మెల్లిగా. ఏంటి స్పై కెమెరాలా? షాక్తో కళ్ళు తేలేసింది సాక్షి. అవును, నా రూమ్లో ఒకటి ఉంది. ఇంకా ఎక్కడెక్కడున్నాయో చెక్ చేయాలి. ముందు నీ రూమ్ చూద్దాం పదా అంటూ ఆరూహి ఫోన్ పట్టుకుని తన రూమ్లో చెక్ చేస్తూ ఉంటే సాక్షి తన వెంటే టెన్షన్తో తిరుగుతూ చూస్తుంది. తన రూమ్లో కనిపించకపోయేసరికి రిలీఫ్గా బ్రీత్ తీసుకుంది సాక్షి. ఫ్లాట్ మొత్తం స్కాన్ చేయగా హాల్లో ఉన్న లైట్ ట్యూబ్లు, కిచెన్లో అల్మారాకి, బాల్కనీలో ఎంట్రన్స్లో ఉన్న దిష్టి బొమ్మలో కనిపించాయి. My God, నా రూమ్ వాష్రూమ్స్ తప్ప మన ఫ్లాట్ మొత్తం ఫిక్స్ చేశారు. ఎవరు చేసుంటారు? భయంగా అంది సాక్షి ఆలోచిస్తూ. నీకింకా అర్థం కాలేదా? ఆ రణధీర్ చక్రవర్తి. అందుకే నేను సూరత్ వెళ్తున్నానని అతనికి తెలిసింది అంది ఆరుహి. షాక్ అయిపోయింది సాక్షి. నీ రూమ్లో కూడా ఉంది కదా, అంటే నువ్వు డ్రెస్ చేంజ్ చేసుకుంటున్నప్పుడు, బాగా చేసి వచ్చినప్పుడు నిన్ను అన్ని విధాలుగా అతను చూసుంటాడు కదా? షాకింగ్గా అనేసరికి ఆరుహి గుండెల్లో పిడుగు పడినట్లయింది. రణధీర్ తనని బట్ట లేకుండా చూశాడేమో అన్న ఊహని భరించలేకపోయింది. ఎంబారసింగ్గా జుగుప్సాకరంగా అనిపించింది. అతని చంపేయాలన్న కోపం వచ్చింది. తల పట్టుకుని సోఫాలో కూలబడింది. ఆమె కళ్ళలో కన్నీళ్లు నిండాయి. ఇప్పుడు నేనేం చేయాలి? ఆ మనిషి చాలా క్రూయల్గా ఉన్నాడు. ఒక అమ్మాయి రూమ్లో అలా ఎలా కెమెరా పెడతాడు? డిస్కస్టింగ్ అని తిడుతూ ఉంటే ఆమె నోటికి చెయ్యి అడ్డుపెట్టి వాష్రూంలోకి లాక్కెళ్ళింది సాక్షి. నన్ను ఇక్కడికైనా తీసుకొచ్చావు సాక్షి? ఆ రణధీర్ మన కన్వర్జేషన్ వింటాడేమో అని అంది సాక్షి. ఓ, నేను దాని గురించి ఆలోచించలేదు. ముందిప్పుడు మనం అన్ని స్పై కెమెరాలను తీసేయాలి. ఆ తర్వాత వాడి గురించి కంప్లైంట్ ఇద్దాం అంది.
సాక్షి ఆలోచనల్లో మునిగిపోయింది. ఆమె మౌనంగా ఉండడం చూసి, ఏం ఆలోచిస్తున్నావు? కెమెరాలు తీసేద్దాం పదా అంది ఆరుహి. సాక్షి తల అడ్డంగా ఊపి, మన ఇంట్లోకి సీక్రెట్గా ఎంటర్ అయ్యి కెమెరా ఫిక్స్ చేయగలిగిన పర్సన్ మనం ఇప్పుడు కెమెరాలు తీసేసినా మళ్ళీ ఫిక్స్ చేయగలడు. ఆయన కంప్లైంట్ ఇచ్చినా నో యూస్. రణధీర్ ఒక బిగ్ షాట్. అతనికి అగెనిస్ట్గా కంప్లైంట్ తీసుకోవడానికి డిపార్ట్మెంటే భయపడుతుంది. లాస్ట్ టైం జరిగింది మర్చిపోయావా అంది సాక్షి. మరి ఇప్పుడు ఏం చేద్దాం? వాడి టార్చర్ రోజు రోజుకి ఎక్కువైపోతుంది. వాడిని వదిలించుకుందామని మనసు చంపుకుని వాడి ప్రపోజల్కి ఒప్పుకున్నాను కూడా. ఏంటి ఒప్పుకున్నావా? షాకింగ్గా అరిచింది సాక్షి. హా, కానీ వాడు ఒప్పుకోలేదు. మరింత షాక్ అయిపోయింది సాక్షి. ఒప్పుకోలేదా? ఎందుకు? ఎందుకంటే నన్ను ఎప్పటికీ టార్చర్ చేయడానికి. వన్ డేలో ఈ విషయాన్ని నేను క్లోజ్ చేయను. నేను ఆఫర్ ఇచ్చినప్పుడు నువ్వు ఒప్పుకోలేదు. ఇప్పుడు నాకు మూడ్ లేదు. నిన్ను ఇలా రోజు హింసించడం సరదాగా ఉంది అని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. ఆశ్చర్యపోయింది సాక్షి. ఏంటే బాబతను ఒక్కోసారి ఒక్కలా ఉంటున్నాడు. ఇన్ని రోజులు ఒక రాత్రి స్పెండ్ చేయమని 50 lakhs ఇస్తాను టార్చర్ చేసినవాడు ఇప్పుడు తీరా నువ్వు ఒప్పుకున్నాక అతను కాదంటున్నాడా? నిజంగా విచిత్రమైన మనిషి. అసలు అతని మనసులో ఏముంది? ఏం చేయాలనుకుంటున్నాడు నిన్ను? నాకేం అర్థం కావట్లేదే, పిచ్చెక్కిపోతుంది. ఇన్నాళ్ళు డైరెక్ట్గా టార్చర్ చేస్తున్నాడు అనుకున్నాను, కానీ ఇలా స్పై కెమెరాలు పెట్టి నాపై నిఘా పెట్టాడు అనుకోలేదు. ఏం చేద్దాం ఇప్పుడు? అతని ఆట అతనితోనే ఆడుకుందాం సాక్షి అంటుంటే. అంటే ఏంటి నీ ఉద్దేశం? అడిగింది ఆరుహి అయోమయంగా. సాక్షి పెదవులపై నవ్వు చేరింది. అతను మన ఫ్లాట్లో స్పై కెమెరాలు పెట్టాడు కాబట్టి ఇప్పుడు మనం అతని ఇంట్లో స్పై కెమెరాలు పెట్టేస్తాం. అతని బెడ్రూమ్లో నిన్ను చూస్తూ ఉంటాడు, నువ్వు కూడా అలాగే చేయాలి. ఆరోహి మొహం ఎర్రబడింది. హే మెంటల్ గర్ల్, ఏం చెప్తున్నావు నువ్వు? నేను అతని ఎందుకు చూడాలి? నేను చూడను. చూడకు, నన్ను చూడనివ్వు అంది సాక్షి నవ్వుతూ. వాట్, నువ్వు రణధీర్ని చూస్తావా? సాక్షి కనుబొమ్మలు పైకెత్తి ఆరుహి వైపు కొంటెగా చూస్తూ, ఆ రణధీర్ గురించి నువ్వు చాలా పొసెసివ్గా ఫీల్ అవుతున్నావు, ఏంటి విషయం అంది టీజింగ్గా. పొసెసివ్గా? నేనేమన్నానిప్పుడు? ఆరుహి ఒకంత తడబడింది. సాక్షి ఆమె భుజం తట్టి, ఆ డెవిల్ రణధీర్ని ద్వేషిస్తూనే ప్రేమించడం మొదలుపెట్టావా అని అడిగింది కనుబొమ్మలు ఎగరేస్తూ. ఆ రణధీర్ లాంటి పర్సన్ని నేను ప్రేమించడమా? Never, I hate him. సరే, అవన్నీ మర్చిపో. ఇప్పుడు ఆ రణధీర్ బిల్డింగ్లో స్పై కెమెరాలు ఎలా సెట్ చేయాలో ఆలోచిద్దాం. వద్దు సాక్షి, నాకు చాలా భయంగా ఉంది. మనం దొరికిపోతే ఆ రణధీర్ చేతుల్లో మనిద్దరి పని అయిపోతుంది.
భయంగా అంది ఆరోహి. సాక్షి ఆమె తలపై తట్టి, భయపడకు, ఆ రణధీర్ నీతో చాలా ఆడుకున్నాడు, ఇప్పుడు నీ టర్న్. నువ్వు డైలీ అతన్ని అబ్జర్వ్ చేస్తే అతను నెక్స్ట్ ఏం చేయబోతున్నాడో నీకు తెలుస్తుంది. అతను ఏమైనా పిచ్చి పనులు చేసినా, క్రిమినల్ యాక్టివిటీస్ చేసినా నీకు తెలుస్తుంది. ఆ ప్రూఫ్స్ మనకి దొరికితే అప్పుడు అతనిపై కంప్లైంట్ ఇస్తే ఎవిడెన్స్ ఉన్నాయి కాబట్టి పోలీస్ వాళ్ళు కేసు టేకప్ చేస్తారు. అవన్నీ పక్కన పెట్టు. అతను నిన్ను రోజు స్పై కెమెరాల ద్వారా చూస్తున్నది తెలుస్తుంది కదా, ఆ ప్రూఫ్స్ అయినా దొరికితే చాలు. సాక్షి మాటలకు కొన్ని క్షణాలు ఆలోచించి, ఓకే, కానీ మనం అక్కడికి ఎలా వెళ్దాం అని అడిగింది ఆరోహి. సాక్షి కొన్ని క్షణాలు ఆలోచించి, హా, పెస్ట్ కంట్రోల్ డిపార్ట్మెంట్ అని చెప్పి వెళ్దాం, మారువేషం వేసుకుని. ఇది విన్న ఆరోహి నవ్వి, ఓకే I'm ready అంది ఎక్సైటింగ్గా. త్వరగా రెడీ అవ్వు, స్పై కెమెరాలు తీసుకోవడానికి వెళ్దాం, రేపు ఫిక్స్ చేసేద్దాం. హా అలాగే నవ్వుతూ అంది ఆరోహి. సాక్షి బయటికి వెళ్ళగా తన వెనక్కి రూమ్లోకి వచ్చిన ఆరోహి టవల్ తీసుకుని వాష్రూంలోకి వెళ్ళబోతూ కెమెరా గుర్తొచ్చి వెంటనే ఆగింది. ఆ ఇడియట్ నన్ను చూస్తుంటాడు కదా, చా, నేను బాత్ చేసి టవల్లో వచ్చినప్పుడు, నేను డ్రెస్ చేంజ్ చేసుకునేటప్పుడు నన్ను చూసే ఉంటాడు. ఛీ! ఆరోహికి ఏదోలా అనిపించింది. రణధీర్, ఎందుకు ఇలా చేస్తున్నావు? నాకు నీ మీద పిచ్చి కోపం వస్తుంది. నువ్వు చేస్తుంది చాలా రాంగ్, కానీ నిన్నేం చేయలేకపోతున్నాను. ఎక్కడో ఒక దగ్గర నాకు దొరక్కపో, అప్పుడు చెప్తా నీ పని అని తిట్టుకుంటూ టవల్తో పాటు డ్రెస్ కూడా తీసుకుని బాత్ చేయడానికి వెళ్ళింది. మరుసటి రోజు మార్నింగ్ 8 గంటలు ఆరోహి, సాక్షి రణధీర్ ఇంటికి చేరుకున్నారు. ఇద్దరు అబ్బాయిల వేషంలో ఉన్నారు. మున్సిపాలిటీ ఎంప్లాయీస్ డ్రెస్ వేసుకుని, తలకి క్యాప్, మీసాలతో, కాళ్ళకి షూస్తో అచ్చం అబ్బాయిల్లా గుర్తుపట్టలేని విధంగా ఉన్నారు. ఇద్దరి చేతుల్లో పెస్ట్ కంట్రోల్ స్ప్రేయర్ ఉన్నాయి. సర్వెంట్ వాళ్ళిద్దరిని చూసి, ఎవరు మీరు అని అడిగాడు. మేము పెస్ట్ కంట్రోల్ నుండి వచ్చాం. గవర్నమెంట్ తరపున ఇక్కడున్న అన్ని బిల్డింగ్స్లో పెస్ట్ కంట్రోల్ చేయబోతున్నా అబ్బాయిలా గొంతు మార్చి తడబడకుండా చెప్పింది సాక్షి. అప్పుడే పై ఫ్లోర్ నుండి స్టెప్స్ దిగుతూ కిందకొస్తున్న రణధీర్ వాళ్ళిద్దరిని చూసి, కృష్ణ ఎవరక్కడా అని అడిగాడు. పెస్ట్ కంట్రోల్ నుండి సార్ అని బదిలిచ్చాడు కృష్ణ. రణధీర్ని చూడగానే ఆరోహి గుండెల్లో భయం మొదలై పక్కన ఉన్న సాక్షి చేయిని పట్టుకుంది. ఏం చేస్తున్నావు? అతనికి అనుమానం వస్తుంది మెల్లిగా అంది సాక్షి. ఆరోహి టెన్షన్ని కంట్రోల్ చేసుకుంటూ రణధీర్ వైపు చూసింది. క్యాజువల్ టీషర్ట్ అండ్ షార్ట్స్లో ఉన్నాడు. ఆ క్యాజువల్ డ్రెస్లో కూడా అతను చాలా స్మార్ట్గా అందంగా కనిపిస్తున్నాడు. పెస్ట్ కంట్రోల్? మేమెవరికి కాల్ చేయలేదే గంభీరమైన స్వరంతో అన్నాడు రణధీర్. ఆరోహి, సాక్షి ఒకరినొకరు చూసుకున్నారు. సాక్షి గొంతు సవరించుకుని, ఎస్ సార్, మీరు మాకు ఫోన్ చేయలేదు, కానీ మేము ప్రభుత్వం తరపున వచ్చాం. ప్రతి ఇంటిలోనూ పెస్ట్ కంట్రోల్ సర్వీస్ చేయాలని గవర్నమెంట్ నుండి ఆర్డర్ సార్. ఈ ఏరియా నుండి చాలా కంప్లైంట్స్ వచ్చాయి అని కాన్ఫిడెంట్గా చెప్పింది.
రణధీర్ ఆరోహి వైపు చూడగానే ఆరోహి తన చూపులను దించుకుని మీసాలను సరిచేసుకుంటుంది. ఏం చేయాల్సిన అవసరం లేదు. ఈ లగ్జరీ బిల్డింగ్లో చీడపీడలుంటాయని మీరు అనుకుంటున్నారా? ఇక నుండి వెళ్ళిపోండి అన్నాడు నిరాకరిస్తూ. ఆరోహి ధైర్యం కూడగట్టుకుని, చూడండి సార్, ఇది government order and it's compulsory అబ్బాయిలా గొంతు మార్చి అంది. ఆమె గొంతు విని రణధీర్ దగ్గరగా వచ్చి ఆరోహి కళ్ళలోకి చూశాడు. అతనికి అనుమానం వచ్చిందేమో అన్న టెన్షన్కి ఆరోహి హార్ట్ బీట్ రైజ్ అయిపోయింది. టెన్షన్ను దాచుకుని అతని వైపు నార్మల్గా చూస్తున్న Aarohi, show me your ID card అని రణధీర్ అనేసరికి గతుకుమంది. సాక్షి టెన్షన్గా చూసింది. ఆ ఐడి కార్డ్స్ ఏం చెప్పాలో అర్థం కాక మాటలు వెతుక్కుంటూ ఉన్నారు ఇద్దరు. రణధీర్ వారి వైపు చేయి చాచి, ఎస్ ఐడి కార్డ్ ఆర్ ఏదైనా ఆథరైజ్ లెటర్ లేకుండా మీ ఇద్దరిని నా బిల్డింగ్లోకి ఎలా అలో చేయగలను? మీ ఐడి కార్డ్స్ చూపించండి, లేకపోతే నా సెక్యూరిటీని పిలుస్తాను. ఆ మూర్ఖులు మిమ్మల్ని లోపలికి ఎలా చేశారు అంటుంటే ఆరోహికి సాక్షికి టెన్షన్ ఇంకా పెరిగిపోతూ ఉంది. ఐడి కార్డ్ ప్లీజ్ రణధీర్ కోపంగా అరిచాడు. ఇక దొరికిపోయాం, తమ పని అయిపోయింది అని అనుకునే టైంలో what happen brother అంటూ వచ్చి వాళ్ళని రక్షించాడు రియాన్. ఈ పర్సన్స్ పెస్ట్ కంట్రోల్ నుంచి వచ్చారు, ఐడి కార్డ్స్ అడుగుతుంటే చూపించడం లేదు. ఏంటన్నయ్యా నువ్వు అని వాళ్ళిద్దరి వైపు చూసి, మీరు లోపలికి వెళ్ళి మీ పని మీరు చేయండి, పర్ఫెక్ట్గా చేయాలి, అర్థమైందా అన్నాడు రియాన్. ఎస్ సార్ అని తలాడించి ఫాస్ట్గా బిల్డింగ్లోకి ఎంటర్ అయ్యారు. రణధీర్ అసహనంగా రియాన్ వైపు చూశాడు. రియాన్, ఐడి కార్డ్స్ లేకుండా వాళ్ళని లోపలికి ఎందుకు అలో చేశావు? రియాన్ నవ్వుతూ, పెస్ట్ కంట్రోల్కి ఐడి కార్డ్స్ ఏంటన్నయ్యా, లీవ్ it, వాళ్ళు మంచి వాళ్ళ కనిపిస్తున్నారు, పద బ్రేక్ఫాస్ట్ చేద్దాం అన్నయ్య చేయి పట్టుకుని తీసుకెళ్లాడు రియాన్. ఆరోహి సాక్షి తమ పనిలోకి దిగారు. మందు స్ప్రే చేసిన వెంటనే హాల్లో 2 చోట్ల స్పై కెమెరాలు ఫిక్స్ చేశారు. ఇప్పుడు రణధీర్ రూమ్కి వెళ్ళి కెమెరా ఫిక్స్ చేద్దాం, త్వరగా పద, అతను రూమ్కి వచ్చేలోపు మనం కంప్లీట్ చేయాలి, దొరికిపోతే అంతే సంగతులు, అసలే మెంటలోడు, టెంపరోడు, ఏం చేస్తాడో కూడా ఊహించలేం అంది ఆరుహి ఫాస్ట్గా స్టెప్స్ ఎక్కుతూ. ముందు మనం అతని రూమ్ ఏదో వెతకాలి అంది సాక్షి. నాకు తెలుసు అతని రూమ్, బాంబ్లాస్ట్ అయిన రోజు పబ్ నుండి నన్ను ఇక్కడ తీసుకొచ్చినప్పుడు అతని రూమ్కి తీసుకెళ్లాడు. ఓ అవును కదా సాక్షి నవ్వుతూ అంది. నవ్వింది చాలు పద. ఆరుహి ఫాస్ట్గా అతని రూమ్ వైపు కదలగా తనని ఫాలో అయింది సాక్షి. రణధీర్ రూమ్కి చేరుకుని టేబుల్ పైన ఉన్న ఫ్లవర్ పాట్లో ఫ్లవర్స్ మధ్యలో స్పై కెమెరాను దాచేసి ఇద్దరూ ఒకరినొకరు చూసుకుని నవ్వుకున్నారు తమ ప్లాన్ సక్సెస్ అయిందని. ఫైనల్గా జిమ్లో కూడా ఒక కెమెరా ఫిక్స్ చేశారు. ఇప్పుడు మొదలవుతుంది సరదా అని నవ్వుకుంటూ ఆరోహి వెనక్కి తిరిగేసరికి రణధీర్ తన వెనుకే నిలబడి ఉన్నాడు. అతని చూసి గతుకుమంది ఆరోహి. ఆ తరువాత ఏం జరగబోతుంది? ఆరోహి సాక్షి మారువేషాల్లో వచ్చారని రణధీర్కి డౌట్ వస్తుందా?
లేదా వాళ్ళిద్దరి ప్లాన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుందా? రణధీర్ ఇంట్లో ఎలాంటి ఆసక్తికర సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? రణధీర్ ఆరోహిని ఏం చేయబోతున్నాడు? ఆరోహి అతన్ని ఎలా ఫేస్ చేస్తుంది? అతనిలో మార్పు వస్తుందా? ఈ కథ ఏ మలుపు తీసుకోబోతుంది? అద్భుతమైన కథనంతో మీ ఊహకందని మలుపులతో ఎంతో ఆసక్తికరంగా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఈ విభిన్నమైన కథ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.